శ్రీ సమ్మక్క సారలమ్మ దేవస్థానం, మేడారం గ్రామం, తాడ్వాయి మండలం, ములుగు జిల్లానకు ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు పదవి స్వీకరించుచు దేవుని ఎదుట ప్రమాణము చేసి చెప్పినది ఏమనగా, పై దేవస్థానము యొక్క సంక్షేమము కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతముగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధార్మిక ధర్మ మత సంస్థల దేవాదాయ శాఖ చట్టం 30/87 జారీ చేసిన నియమాలను, ఉత్తర్వులను గౌరవించెదను.
జై సీతక్క.
జై సమ్మక్క సారలమ్మ.
ఒకసారి అందరూ ఇట్లా పెట్టండి, ఫోటో తీసుకుంటాం. ఒకసారి అందరూ మంచిగా.